Super star Krishna నట జీవిత విశేషాల గురించి మనం ముచ్చరించుకుంటున్నాం. ఎస్వి రంగారావు గారు మహానటులు. అల్లూరి సీతారామరాజు సినిమాలో కూడా ఆయన నటించాలి. దేవుడు చేసిన మనుషులు ఈ సినిమా తర్వాత వెంటనే స్టార్ట్ అయినటువంటి సినిమా అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజులో కూడా నటించమని చెప్పేసి సూపర్ స్టార్ కృష్ణ వెళ్ళి ఎస్వి రంగారావు గారిని అడిగారు. ఎస్వి రంగారావు ఏమన్నారంటే, ఏమయ్యా పండంటి కాపురం ఈ సినిమాకి నాకు 30,000 ఇచ్చావు, అలాగే నేను పెంచమని అడిగితే దేవుడు చేసిన మనుషులకి 40,000 ఇచ్చావు, నాకు ఈ సినిమాకి అవుట్డోర్కి రావాలి కాబట్టి 50,000 నాకు ఇవ్వాల్సిందే అని చిన్నపిల్లలాగా మొరాయించారు. తప్పకుండా మీరు ఎంత అడిగితే అంత ఇస్తాను, కాకపోతే ఈ సినిమాలో మీరు గంటం దొర పాత్ర చేయాలి అని చెప్పి అన్నారు. గంటం దొర పాత్ర చాలా కీలకమైనటువంటి పాత్ర. అయితే ఈ పాత్రకి ఆయన ఒప్పుకున్నారు కూడా. కాకపోతే ఇంకొక ప్రధానమైన పాత్ర కూడా ఇందులో ఉంది, అగ్గిరాజు క్యారెక్టర్. గంటం దొర పాత్రకి చివరికి మరి గుమ్మడి గారిని సెలెక్ట్ చేసుకొని ఎస్వి రంగారావు గారిని అగ్గిరాజు క్యారెక్టర్కి అయితే బాగుంటుందని డైరెక్టర్ వి రామచంద్రరావు సజెస్ట్ చేయడంతో చివరి క్షణంలో స్క్రిప్ట్లో అగ్గిరాజు క్యారెక్టర్కి ఎస్వి రంగారావుని మార్చారు. అది కరెక్ట్ కూడా, ఎందుకంటే అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ తర్వాత అంత ఫెరోషియస్గా ఉండేటువంటి క్యారెక్టరు అగ్గిరాజు క్యారెక్టరు. డైలాగ్స్ కూడా చాలా బాగా పండుతాయి. అతి రౌద్రంగా ఉండేటువంటి క్యారెక్టరు, ఒక విధంగా ఆ సినిమాకి హైలైట్ అయ్యేటువంటి క్యారెక్టర్ కూడా. దానికి ఎస్వి రంగారావు కూడా ఒప్పుకున్నారు. అయితే ఈ బెంగళూరు, మైసూరు కొన్ని షూటింగ్ల నిమిత్తం ఆయన వెళ్ళి చెన్నైకి వచ్చిన తర్వాత కొంత అస్వస్థతకి లోనయ్యారు. అప్పట్లో ఈ అల్లూరి సీతారామరాజు సినిమా చెన్నైలో షూటింగ్ కొద్ది భాగం మాత్రమే, మిగతాదంతా కూడా రంపచోడవరం, తర్వాత విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, తుని, అన్నవరం, అలాగే కేడీపేట, అలాగే పాపికొండలు ఇలాంటి అవుట్డోర్లోనే చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకొని మొత్తం అవుట్డోర్ యూనిట్ సిబ్బందిని అంతా కూడా తీసుకెళ్ళిపోయారు. మొత్తం 45 days 50 days పాటు ఎవరిని కూడా ఇంకా చెన్నై నుంచి పూర్తిగా తరలించేశారు. అయితే ఇక్కడ ఎస్వి రంగారావు గారికి ప్రాబ్లం ఏంటంటే హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అస్వస్థతకి లోనయ్యారు. ఇమ్మీడియట్గా ఆయన షిఫ్ట్ అయ్యేటువంటి పరిస్థితి కాదు. దాంతో ఏం చేశారంటే మరి షెడ్యూల్ ప్రారంభమైపోతుంది, మరి ఈయన గురించి కనుక ఆగితే మొత్తం సినిమా అప్సెట్ అయిపోతుంది, కాబట్టి మార్చాలి, అందరూ కూడా ఆ ప్రాంతానికి రావాల్సిందే, ఆయన వచ్చేటువంటి పరిస్థితులు లేరు కాబట్టి ఈ క్యారెక్టర్కి ఎవరిని పెట్టాలి అని చెప్పేసి ఆలోచించి చివరికి తనతో పాటు సినిమా తీసినటువంటి మన్నవ బాలయ్య, మనం గత ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాం, నేరము శిక్ష ఇలాంటి సినిమాలన్నీ కూడా ఆయన తీశారు, మంచి నటుడు కూడా ఆయన. సో ఆయన తీసుకొచ్చి అగ్గిరాజు క్యారెక్టర్కి కృష్ణ నిర్ణయించారు. నిర్ణయిస్తే ఇది ఆ యూనిట్లో ఉన్న కొంతమందికి నచ్చలేదు. వాళ్ళందరూ కలిసి ఒక లెటర్ రాశారు. ఏమండి, ఎస్వి రంగారావు గారు చేయవలసినటువంటి క్యారెక్టర్ ఇది, ఇదేమో చాలా సాఫ్ట్గా ఉండేటువంటి బాలయ్య గారికి మీరు ఇచ్చారు, ఈ సినిమాలో కనుక ఈ క్యారెక్టర్ కనుక చేస్తే ఇది నప్పదు, సినిమా ఫెయిల్యూర్ అవుతుంది, కాబట్టి మీరు ఆగి మీరు ఎస్వి రంగారావు గారిని వచ్చేంత వరకు మనం ఈ క్యారెక్టర్ని ఆపుదామని చెప్పి వాళ్ళు ఆ లెటర్లో ఒక విజ్ఞాపన పత్రం అందజేశారు. ఆగటానికి ఆయన ఏమి తప్పు ఇబ్బంది లేదు, ఎందుకంటే పండంటి కాపురం సినిమాలో ఆయన వచ్చేంత వరకు ఆగుతాం, సినిమా ఖర్చు ఎంతైనా పర్వాలేదు అన్న వ్యక్తే. కానీ అక్కడ హెల్త్ అప్సెట్ అయి ఉంది ఆయనకి, ఎప్పుడు రికవర్ అవుతారో తెలియదు, ఇది తొందరగా పూర్తి చేయాలి. పైగా మన్నవ బాలయ్య గారికి ఒక ప్రామిస్ చేశారు, అగ్గిరాజు క్యారెక్టర్ మీరు చేస్తున్నారని ఒక ప్రామిస్ చేశారు. చేసిన తర్వాత ఆయన ఇప్పుడు కాదని మళ్ళీ ఎస్వి రంగారావు గారి గురించి కనుక వెయిట్ చేస్తే రేపు ఇండస్ట్రీలో బాలయ్య గారి పరిస్థితి ఏంటి, మన్నవ బాలయ్య గారి పరిస్థితి ఏంటి? ఈయనే కృష్ణ గారే నమ్మనప్పుడు వేరే వాళ్ళు ఏం నమ్ముతారు? పైగా తనతో నేరము శిక్ష లాంటి సినిమాలు కూడా తీశాడు ఆయన. ఆయన ఎందుకు చేయలేడు? ఆయన కూడా చేయగలడు కదా. ఆయన ఈ పరిస్థితిలో తప్పించడం కరెక్ట్ కాదని కృష్ణ అందరి మాటలను తోసిపుచ్చి, ఈవెన్ డైరెక్టర్ కూడా అప్పట్లో వి రామచంద్రరావు ఆయన అభిప్రాయాన్ని కూడా పక్కన పెట్టి చివరికి ఆయనే కంటిన్యూ చేశారు. అయితే వి రామచంద్రరావు గారు స్టార్టింగ్లోనే హెల్త్ ప్రాబ్లం వచ్చి మరణించారు. ఆ సినిమాని కృష్ణ డైరెక్ట్ చేశారని మనకు అందరికీ తెలుసు. అక్కడి నుంచి అద్భుతమైన నటనని రాబట్టుకొని బాలయ్యని అద్భుతంగా అగ్గిరాజు క్యారెక్టర్లో తీర్చిదిద్దారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత Super Star Krishna డైలాగులు చెప్పిన దానికి ఎంత చప్పట్లు మారుమోగాయో, అలాగే అగ్గిరాజు క్యారెక్టర్లో మన్నా బాలయ్య గారు ఎలాంటి డైలాగులు చెప్తే అంత పేలాయో అందరికీ తెలుసు. చప్పట్లు కొట్టేవాళ్ళు. ఒక విధంగా ఆయన కెరీర్లో అల్లూరి సీతారామరాజు సినిమా బాలయ్య గారి క్యారెక్టరు అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి కృష్ణ గారిని కూడా మనం ఎప్పుడూ కూడా మర్చిపోలేం. ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే, ఒక నమ్మి ఒక క్యారెక్టర్ ఇస్తే ఆ తర్వాత ఎవరో ఎంత వద్దన్నా సరే ఆయన కెరీర్ పాడవుతుందని చెప్పేసి దాన్నే కంటిన్యూ చేసినటువంటి ఒక గొప్ప మనిషి Super Star Krishna. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, ఈ సినిమాలో కూడా ప్రముఖ నటి జమున నటించాలి. యాక్చువల్గా సీత క్యారెక్టర్కి మొట్టమొదట ఆవిడనే సంప్రదించారు. ఆవిడ ఆ క్యారెక్టర్ చేద్దామని చెప్పి మొట్టమొదట అనుకున్నారు. ఇక్కడ రెండు కారణాలు అడ్డుపడ్డాయి. ఒకటి, ఈ సినిమాలో అప్పుడు ప్రముఖ నటీమణులు జయంతి నటిస్తున్నారు, ప్రముఖ నటీమణి మంజులా నటిస్తున్నారు. జమున నటించడానికి కూడా ఆవిడకి ఇష్టపడ్డారు, ఎందుకంటే చారిత్రాత్మక సినిమా కాబట్టి. కాకపోతే ఆవిడకి డేట్స్ ప్రాబ్లం వచ్చింది. మిగతా సినిమాలు టైట్గా ఉన్నాయి ఒకటి కారణం అయితే, ఇందులో సీత క్యారెక్టర్ చాలా చిన్నది, చాలా తక్కువ పరిధిలో ఉంటుంది. సో అంత చిన్న పరిధిలో ఉన్నటువంటి క్యారెక్టర్ కనుక తను చేస్తే తన ఔచిత్యం దెబ్బతింటుంది అని ఆవిడ అనుకున్నారు. అంతకుముందే దేవుడు చేసిన మనుషుల్లో చిన్న గెస్ట్ అపీరెన్స్ కూడా ఆవిడ ఇచ్చారు. ఇది కూడా మళ్ళీ గెస్ట్ అపీరెన్స్ అవుతుందా అన్న అనుమానంతో ఆవిడ చేయకపోవడంతో అప్పుడు ఆ క్యారెక్టర్ని విజయనిర్మల గారు చేయవలసి వచ్చింది. అయితే అసలు మొట్టమొదటి విజయనిర్మల గారు చేద్దామని అనుకోలేదు. ఈ రెండు మార్పులు కూడా ఒక విధంగా అల్లూరి సీతారామరాజుకి ప్లస్ పాయింట్ అయ్యాయి. ఆ రెండు కూడా ఆ సినిమాని హైలైట్గా తీసుకెళ్ళాయి. కాబట్టి కృష్ణ గారు ఎవరినైతే నమ్ముతారో ఆ నమ్మిన వ్యక్తిని ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తారో ఈ క్యారెక్టర్లు మీకు నిరూపిస్తున్నాయని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు కనుక ఈ కంటెంట్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live TV chief editor DVSS Krishnaprasad.